మంగళగిరిలో సామ్రాట్ శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ శోభాయాత్ర జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పంచుమర్తి ప్రసాద్, జగ్గారపు శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
జై శివాజీ. ఈ రోజున ఛత్రపతి శివాజీ మహారాజు గారి యొక్క మూడు వందల తొంభై ఐదవ జయంతిని మంగళగిరి పట్టణంలో అత్యంత వైభవపేతంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఛత్రపతి శివాజీ మహారాజ్ యూత్ ద్వారా ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంది. దీనికి గాను మంగళగిరి పట్టణంలో ఉన్నటువంటి ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క అభిమానులు, హిందూ బంధువులు అందరూ కూడా రావడం ఎంతో సంతోషకరంగా ఇది మొట్టమొదటిసారిగా చేస్తూ ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని మరింత ఉత్సాహంగా రానున్న రోజుల్లో ఇంకా ఇంకా ఘనంగా చేసేటువంటి చేస్తామని. ఛత్రపతి శివాజీ మహారాజ్ కే వీర శివాజీ.
మంగళగిరి పురవీధుల్లో కూడా భారీగా మొట్టమొదటిసారిగా శివాజీ యొక్క శోభయాత్ర నిర్వహిస్తున్నాము. మరి ప్రతి ఒక్క హిందువు కూడా ఈ యొక్క హిందూ బంధువులందరూ ఆ రోజుల్లో మరి కొంతమంది నవాబులు ఒక మాన ప్రాణాలతో చాలా సెలగాటమాడుతున్న రోజుల్లో హిందువుల యొక్క మనోభావాలు కాపాడిన ఒక గొప్ప వ్యక్తి మహానుభావుడు ఛత్రపతి శివాజీ గారికి జై అర్పిస్తున్నాం.
ధర్మ పరిరక్షణకై, హిందూ ధర్మ పరిరక్షణకై, హిందూ సామ్రాజ్య స్థాపనకై పదహారవ శతాబ్దంలో నిరంతరం పోరాడిన వ్యక్తి ఛత్రపతి శివాజీ మహారాజ్. తను జీవించింది యాభై సంవత్సరాలు అయినప్పటికీ ఇరవై ఏడు సంవత్సరాలు యుద్ధంలోనే గడిపాడు. ఆ రోజుల్లో పన్నెండు వందల కిలోమీటర్ల మేర మూడు వందల కోటలను స్వాధించి మరి మొఘలాయులపై, సుల్తానులపై నిరంతరం పోరాటాలు జరిపి హిందువుల పట్ల మరి ఇతర మతాల పట్ల చాలా ప్రేమతో, ఇతర స్త్రీల పట్ల గౌరవంతో బతికినటువంటి వ్యక్తి శివాజీ. అలాంటి ఛత్రపతి శివాజీ మూడు వందల తొంభై ఐదో జయంతి వేడుకలు మంగళగిరి పురవీధుల్లో కొన్ని వందల మందితో, హిందూ బంధువులందరితో చాలా వేడుకగా, ఘనంగా, కోలాహలంగా చేస్తూ ఉన్నాం. ఇలాంటి సమాజంలో మనమందరం కూడాను, ప్రజలందరూ కూడా కలిసిమెలిసి కుల మతాలకు అతీతంగా మరి ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంటే అందరూ కూడా ఒక సమభావంతో, సమగౌరవంతో ఒక అన్నదమ్ముల వలె ఉండే పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఆ రోజుల్లోనే దానికి బీజం వేసినటువంటి ఛత్రపతి శివాజీకి ఈరోజు మనందరం కూడా చాలా రుణపడి ఉంటాం. భారతదేశ వ్యాప్తంగా ఒక గొప్ప పోరాట యోధుడిని మనం తలుచుకుంటూ, వారి యొక్క జీవితాన్ని మనం ఆశయంగా తీసుకుంటూ, వారి అడుగుజాడల్లో నడుస్తూ భారతదేశంలో మరి సోదర భావంతో అందరూ కూడా కుల మతాల అతీతంగా ఉండాలని భావిస్తూ.
ఛత్రపతి శివాజీ జయంతి మూడు వందల తొంభై ఐదో జయంతి సందర్భంగా మీ అందరికీ నా హృదయపూర్వక అభినందనలు.
పదహారు వందల ముప్పై ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖున ఛత్రపతి శివాజీ గారు జన్మించారు. తన పదహారవ ఏట తల్లి జిజియాబాయి శిక్షణలో హిందూ ధర్మ పరిరక్షణకై రౌరేశ్వర్ మహాదేవ్ సాక్షిగా రక్త తర్పణ చేసి పదిహేడవ సంవత్సరంలో మన రాయగడ కోటని ఆసి స్వాధీనం చేసుకున్నారు. అలాగే బీజే బీజాపూర్ కోటతో మొదలైన ఆయన ప్రస్థానం మూడు వందల డెబ్భై ఆరు యుద్ధాలలో ఒక్కసారి కూడా మూడు వందల డెబ్బై ఆరు యుద్ధాలు చేసి ఒక్కసారి కూడా ఓటమి చెందిన వ్యక్తి మన ఛత్రపతి శివాజీ మహారాజ్. అటువంటి వ్యక్తి ఈ రోజున భారతదేశాన్ని మొత్తాన్ని కూడా ఏకం చేసి, హిందువులందరినీ ఏకం చేసి భారతదేశంలో లౌకికవాదానికి ఏకైక తార్కాణంగా నిలిచారు. కులం లేదు, మతం లేదు, అందరూ భారతీయులు అని చెప్పి నినదించిన వ్యక్తి ఛత్రపతి శివాజీ మహారాజ్. ఆయన మూడు వందల తొంభై ఐదవ జయంతి సందర్భంగా మంగళగిరి పురవీధులలో శోభాయాత్ర కార్యక్రమం జరుగుతుంది.